Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. సాధారణంగా సినిమా అంటే అదొక అద్భుతమైన ప్రపంచం. ఆ అద్భుతమైన ప్రపంచంలో ప్రతి ఒక్క యువకుడు కూడా నేను ఒక సినిమా హీరో కావాలి, నేను ఎంతో కష్టపడి పైకి రావాలి, 10 మందిలో మంచి పేరు తెచ్చుకోవాలి అనే ఆశతో ప్రతి ఒక్క యువకుడికి ఉంటుంది ఆశ. దాన్ని సాకారం చేసుకునే వాళ్ళు కొంతమంది మాత్రమే. దానికి ఆ వ్యక్తి కృషి ఎంత అవసరమో అదృష్టం కూడా అంతే అవసరం. అదేవిధంగా ఆ వ్యక్తికి ఉండాల్సిన టాలెంట్ కూడా అత్యవసరం. ఇటువంటి తరుణంలో మన విశాఖపట్నానికి చెందిన ఒక డాన్స్ మాస్టర్, విశాఖపట్నం నుంచి ఉత్తరాంధ్ర యావత్తు తెలిసినటువంటి వ్యక్తి, డాన్స్లో ఆట కానీ మిగతా డాన్స్ ఏవైతే షోలు ఉన్నాయో ప్రతి షోలోనే తనకంటూ ఒక మార్కుని సృష్టించినటువంటి వ్యక్తి మనతో పాటు ఉన్నారు, look's raju.
ఫస్ట్ నుంచి అంటే నేను యాక్ట్ చేయడం, నాకు యాక్టింగ్ పరంగా కూడా నేను ఎక్కడ నేర్చుకొని ఏమీ చేయలేదు. chiranjeevi గారి పేరుతో సినిమా అనగానే నేను ఒప్పుకోవడం జరిగింది. ఆ పేరు తేవడానికి, ఆ టైటిల్ సంపాదించడానికి అంత కర్త కర్మ క్రియ అంత డైరెక్టర్ గారే. కానీ ఆ పేరు చూసి నేను ఇందులో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. నా వంతు కష్టం పెట్టాను. మరి మిగతాది ఆడియన్స్, మీలా మీడియా మిత్రులందరూ మీ సహకారంతో మేము ముందుకెళ్తున్నాం. మీరందరూ సపోర్ట్ చేసి ఈ యొక్క సినిమాని మంచిగా తీసుకొస్తారని కోరుకుంటున్నాను. పెదగంట్యాడ మండలం సీతానగరం గ్రామం, మా ఊరు సీతానగరం. ఆ ఊరిలో chiranjeevi, ఎన్టీఆర్, కృష్ణ ఇలా ఫ్యాన్స్. అందులో chiranjeevi అంటే చిన్నప్పటి నుంచి ఒకరికొకరు గొడవలు ఆడుకుంటూ ఎంతో అలా మాట్లాడుకుంటూ సినిమాకి నడుచుకుంటూ వెళ్తూ అరుణ థియేటర్, గాజువాక శ్రీకన్య థియేటర్, ఇలా థియేటర్లు అంటే తిరుగుతూ అలా ఆ ఊరు నుంచి అదే ఊర్లో పుట్టి పెరిగి సీతానగరంలో నేను ఒక హీరో అయ్యాను అని అంటే మా గ్రామంలో ఉన్న కుర్రోళ్ళందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా మా సీతానగరం గ్రామ పెద్దలకి, సీతానగరం యువతకి, ప్రతి ఒక్క కుర్రోడికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన Naga Babu గారు, అలాగే స్వామినాయుడు గారు, chiranjeevi గారు, అఖిల భారత ప్రెసిడెంట్ స్వామినాయుడు గారు, ఇలాంటి వాళ్ళు పెద్దలందరూ కొంచెం సపోర్ట్ చేశారు. ఈ సినిమా ఇలా తెర మీదకి, అంటే సినిమాలు చేయడం చాలామంది చేస్తారు, కానీ ఆ థియేటర్స్లో తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. అది ఈరోజు మాకు ఆ కళ నెరవేరుతున్నందుకు మాకు నిజంగా ఆనందంగా ఉంది.
ఈ థియేటర్స్ గాజువాకలో నేను ఏ థియేటర్స్ దగ్గర అయితే నేను సినిమా చూస్తున్నానో అదే థియేటర్లో నా సినిమా రిలీజ్ అవుతుందని నేను ఎప్పుడు అనుకోలేదు. అలాగే టౌన్లో వెంకటేశ్వర థియేటర్ కానీ, అనకాపల్లిలో రాజా థియేటర్, ఇలా థియేటర్స్ అన్నీ దొరకడానికి మెయిన్ కారణం మన కంచర్ల అచ్యుతరావు గారు. ఆయన సహకారంతో ప్రొడ్యూసర్ గారికి, ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ గారు వీళ్ళందరూ సహకారంతో ఈ కళ నెరవేరిందని నేను అనుకుంటున్నాను.
అయితే రాజు మన విశాఖవాసి, ఆయనతో మాట్లాడాం కదా. అలాగే మనకు బాగా పరిచయం ఉన్న సినిమాల్లో ఎక్కువ మందికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి సూర్య గారు. సూర్య గారిని మనం చాలా సినిమాల్లో చూసుంటాం. ముఖ్యంగా జై చిరంజీవ సినిమాలో ఈయన నటన అయితే ఆకట్టుకుందని చెప్పొచ్చు. అటువంటి వ్యక్తి కూడా ఈ సినిమాలో ఏదైతే megastar fan సినిమా ఉందో ఆ సినిమాలో నటిస్తున్నారు. మరి ఆయన అడిగి తెలుసుకుందాం ఈ సినిమాకి సంబంధించి ఆయన ఎటువంటి పాత్రను పోషించారు, అలాగే ఈ సినిమా ఎటువంటి కథతో ముందుకెళ్తుంది అనేది. హాయ్ సార్ సూర్య గారు,
హలో అండి, నమస్తే. ముందుగా వికే న్యూస్ వాళ్ళకి ఆడియన్స్ అందరూ కూడా నమస్తే అండి. Big hi, thank you so much ఇక్కడికి నన్ను పిలిచి ఇంత మంచి ఆతిథ్యం ఇచ్చినందుకు I'm so very happy అండి.
Thank you అండి. అయితే ఈ సినిమాకి సంబంధించి megastar fan, సాధారణంగా megastar fan అనే సినిమా టైటిల్ రిజిస్టర్ చేయాలంటేనే పోటాపోటీ ఉండి ఉంటుంది. అలాంటి టైటిల్ని పొందిన ఈ సినిమాలో మీరు చేసినటువంటి క్యారెక్టర్, ఈ రెండు ఎలా ఉండబోతున్నాయి?
megastar fan అని టైటిల్ పెట్టడంలోనే పెద్ద సక్సెస్ ఉంది. సో నెక్స్ట్ ఇందులో ఒక కీ రోల్, నేను హీరోకి వెరీ సపోర్టివ్గా, హీరో నాకు సపోర్టివ్గా ఉండే చాలా ఒక మంచి రోల్లో నేను ప్రజెంట్ అవుతున్నాను. సో అలానే ఈ సినిమా మీరు ఎందుకు చూడాలి అంటే megastar ఫ్యాన్గా మీరు కాలర్ ఎగరేసుకోవచ్చు. ఎందుకంటే ఒక ఫ్యాన్ అయ్యి ఉండి megastar కి ఆయన ఏం మంచి పనులు చేస్తాడు, ఎలాగా లైఫ్ని లీడ్ చేస్తాడు, లాస్ట్కి తన గోల్ని ఎలా రీచ్ అవుతాడు అన్నది మీకు క్లియర్గా సినిమాలో ఉంటుంది. సో ఇలాంటి సినిమాలో కిరణ్ వారియర్ నాకు ఒక దర్శకుడిగా, నాకు మంచి ఆర్టిస్ట్గా, నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు I'm so very very happy.
Sir, you're already well known artist. అయితే మీలాంటి వెల్ నోన్ ఆర్టిస్ట్ ఇప్పుడు కొత్తగా లుక్స్ రాజశేఖర్ అనే ఒక కుర్రాడు, విశాఖవాసి, జస్ట్ ఇక్కడిక్కడే స్టేజ్ ప్రోగ్రామ్స్, look's raju అనే ఒక కుర్రాడు ఇక్కడ ఏదో స్టేజ్ ప్రోగ్రామ్స్ చేసుకునే వ్యక్తి, ఇటువంటి వ్యక్తి మూవీ హీరోగా ఉన్న దాంట్లో మీరు కో యాక్టర్గా చేయడం అనేది మీకున్న దాన్ని ఏమంటారు, ఒక గొప్ప సంస్కారవంతమైనటువంటి ఇది అనుకోవాలి. అలా చేయాలనిపించినప్పుడు మీకు ఏమనిపించింది? అరే నేను పెద్ద పెద్ద హీరోలతో చేశాను కదా, ఈ చిన్న కుర్రాడితో నేను చెయ్యాలా అనే ఫీల్ ఏమైనా వచ్చిందా, లేకపోతే ఎవరైనా మీకు ఓకే అన్నట్టు చేశారా?
నిజంగా మంచి క్వశ్చన్ అండి ఇది. నేను ఒకప్పుడు ఇక్కడి నుంచి మన రాజమండ్రి నుంచి నేను వెళ్ళిన వాడినే. నాకు అలాంటి ఫీల్ ఏం లేదు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఒక స్టెప్ నుంచే ఎదగాలి. సో అలాంటిది నేను ఒక స్టెప్ నుంచి ఎదిగి ఒకప్పుడు ఎన్నో స్టెప్ మీద ఉన్నానో I don't know, నాకైతే తెలియదు, మీరు చెప్తున్నారు. సో నాకు కొత్త పాత అని ఏం లేదండి. కళామ్మ తల్లికి every one is warm welcome చెప్తుంది. ఎప్పుడు కూడా కొత్త వాళ్ళు రావాలి, కొత్త నీరు రావాలని మన వాళ్ళు పెద్దవాళ్ళు chiranjeevi గారు లాంటి వాళ్ళే చెప్తూ ఉంటారు. సో ఎవ్రీ ఆర్టిస్ట్ కూడా చిన్న ఆర్టిస్ట్ పెద్ద ఆర్టిస్ట్ అనేది ఏమి ఉండదండి. అసలు మన క్యారెక్టర్ని ఎలా పర్ఫామ్ చేస్తున్నాం, ఆడియన్స్ మనసుని ఎలా గెలుచుకుంటున్నాం, వాళ్ళకు వాళ్ళు ఇచ్చే బ్లెస్సింగ్స్ మనం ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని ఆర్టిస్ట్ ప్రతి ఒక్కరు కూడా యాక్ట్ చేస్తూ ఉంటారు. సో ఇంత మంచి అదృష్టం వచ్చినందుకు నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను, హ్యాపీగా ఫీల్ అవుతా. అంతేగాని ఒక చిన్న హీరో పక్కన చేస్తున్నాను, పెద్ద హీరో పక్కన చేస్తున్నాను అలాంటిది నాకు ఏం ఉండదు. ఎందుకంటే హీరో is hero. ఇప్పుడు తల్లి తల్లి, తండ్రి తండ్రి, అలాగా ఆయన చిన్నదైనా పెద్దోడైనా ఆ క్యారెక్టర్ ఆయన పోషిస్తున్నప్పుడు నా పాత్ర ఎంత ఉన్నది నేను పోషించాలి, అంతే తప్ప సపోర్టివ్గా ఉండాలి, అంతే తప్ప ఈ హెచ్చు తగ్గులు అయితే నాకు ఎప్పుడూ ఉండవు. నిజంగా నాకు లుక్స్ రాజుతో చేసినప్పుడు కూడా నాకు అదే ఫీలింగ్, ఒక chiranjeevi ఫ్యాన్గా నేను కూడా ఫ్యానే కాబట్టి ఏదో ఫ్రెండ్స్ లా కలిసి చేసామండి.
రైట్, ఇది మీ ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే డైరెక్టర్ are producers మిమ్మల్ని ఎలా చూసుకున్నారు, అదేవిధంగా మీ కో ఆర్టిస్ట్స్ అందరూ కూడా ఏ విధంగా చేశారు, ఇది final question.
Yeah, director producer గారు నన్ను యాజ్ ఏ డైరెక్టర్ అయితే ఫ్రెండ్లా ట్రీట్ చేశారు. ప్రొడ్యూసర్ గారు అయితే నిజంగా ఒక మంచి ఆర్టిస్ట్ మాకు దొరికాడు అన్న ఒక ఫీల్తో చాలా బాగా నన్ను ట్రీట్ చేసేవారు. సో నా కో ఆర్టిస్ట్ భువన కానీ, ఇంకా సోనీ రెడ్డి కానీ, look's raju కానీ, ఇంకా చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. ఎవరు మన డార్లింగ్ నరసింహ ఉన్నారు, చాలా మన జబర్దస్త్ ఆర్టిస్ట్ మొత్తం చాలా మంది ఇందులో యాక్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా తన ఎఫర్ట్స్ వాళ్ళు పెట్టారు. ఏదో ఇది చిన్న సినిమా పెద్ద సినిమా అనేది కాదు, it's a picnic. ఒక సినిమా అంటే ఒక పండగ. దీన్ని మనం ఎలా అన్నా సరే ఒక పెద్ద సక్సెస్ చేయాలి, ఆడియన్స్ ముందుకు తీసుకువెళ్ళాలి, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడు కోరుకుంటాం కదా, అంతే హ్యాపీనెస్తో ఈ సినిమా చేయడం జరిగింది. ఎందుకంటే మంచి కాన్సెప్ట్. ఇప్పుడు ఏదైనా సరే ఒక కాన్సెప్ట్ లేనిదే మనం ఎంత కష్టపడినా వేస్ట్. అలాంటి ఒక మంచి కాన్సెప్ట్ని ప్రజెంట్ చేస్తున్నాం అంటే మన అంతు మన ఎఫర్ట్ ఉండాలి. సో అందరూ కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తూ చేసిన సినిమా.
ప్రేక్షకులకి ఏం చెప్పబోతున్నారు?
Please watch it. ఒక్కసారి megastar fan ఈ సినిమా చూడండి. ఆ ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని మీరు బ్లెస్ చేయండి, అలాగే మమ్మల్ని కూడా బ్లెస్ చేయండి. ఇలాంటి సినిమాలు మరెన్నో ఎన్నెన్నో చిన్న వాళ్ళు అయ్యి ఉండి మీ ముందుకు తీసుకురావడానికి మీరు ప్రోత్సహించి ఆదరిస్తేనే ఇలాంటి సినిమాలు ఎన్నో వస్తాయి. Please once watch it.
Right, Bhuvana గారు న్యూ స్టార్, న్యూ యాక్ట్రెస్, మీకు ఇప్పుడు ఫస్ట్ సినిమా అనుకుంటాను ఇది, మీ ఎక్స్పీరియన్స్?
యాక్చువల్లీ నేను ఒక నార్మల్ స్టూడెంట్ అండి, ఇంకా నా డిగ్రీ అవుతుంది. సో స్టడీస్ నుండి సడన్గా యాక్టింగ్ వైపు వచ్చేసరికి అంతా చాలా కొత్తగా అనిపిస్తుంది. అందులోనూ ఒక మంచి టీం, ఎవరు కూడా నాకు ఒక ఈగో అన్నట్టు ఏ పర్సన్ కూడా ఉండరు. టీం అంతా కూడా చాలా బాగుంటుంది. అండ్ సూర్య గారు he's such a down to earth person. అసలు అందరితో చాలా బాగా కలిసిపోతూ ఎంతో screen sharing and ever expected చాలా బాగుంటారు ప్రతి అందరూ కూడా. ఇంకా టీం అందరూ పడిన కష్టం ఈరోజు ఇక్కడ బ్యానర్ ముందుకు వచ్చింది. మరికొద్ది రోజుల్లో థియేటర్లో మీరే చూస్తారు. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇందులో మూవీలో నా రోల్ వరకు అయితే ఒక కాలేజ్ అమ్మాయి, ఇద్దరు లవ్ స్టోరీ, రొమాన్స్ కానీ, వాళ్ళు మ్యారేజ్ వరకు వెళ్ళడం, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, అది ఎక్కడితో ఎండ్ అవుతుంది అంతా మీకు బాగా కనిపిస్తుంది. సో మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది అనుకుంటున్నాను నేను.
రైట్. భువన గారు, సినిమాల్లోకి రాకమునుపు మీరేంటి?
రాకముందు వరకు నేను ఒక నార్మల్ అమ్మాయి, అంటే ఫ్యామిలీతో ఎలా అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటారు. వచ్చిన తర్వాత సినీ ఫీల్డ్లోకి వస్తే ఎలా ఉంటుంది అంటే బయట వాతావరణం ఎలా తెలుస్తుంది, తనకంటూ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటాయి, లోపలికి వస్తే అందరితో ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుంది, ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్ ఉంటుంది, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, తనకంటూ ఫ్యామిలీలో మంచిగా పేరుంటుంది, చుట్టుపక్కల బయట కూడా అందరూ బాగా ఆదరిస్తారు. నాకైతే అవన్నీ దక్కాయి అనుకుంటున్నాను నేను.
అయితే ప్రేక్షకులకి ఏం చెప్పాలను?
తప్పకుండా మూవీ చూడండి, అందరికీ నచ్చుతుంది. ఓన్లీ chiranjeevi ఫ్యాన్స్ అని కాదు, ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది. ప్రతి ఒక్కరు డైరెక్ట్గా అంటే చాలా బాగుంటుంది అని వాళ్ళే ఒప్పుకుంటారు. నేనైతే తప్పకుండా ఇది చెప్తాను మీకు, అందరూ కూడా బాగుంటుంది అంటారు.
చూశారు కదా, మన విశాఖవాసి రాజు మాత్రమే కాదు, రాజమండ్రికి చెందినటువంటి ఫేమస్ యాక్టర్ సూర్య గారు, అలాగే న్యూ స్టార్ భువన గారు, వీళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు, chiranjeevi ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఏ హీరో ఫ్యాన్స్ చూసినా కానీ ఈ megastar fans అనే మూవీని ఖచ్చితంగా మీరు మెచ్చుకుంటారు అని చెప్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వచ్చి సినిమా చూడాలని Varthakiranam కూడా కోరుకుంటుంది.